LIC తన మంచి మనసును చాటుకుంది. సమాజం పట్ల బాధ్యతను పాటించింది. సికింద్రాబాద్ డివిజన్ ఆధ్వర్యంలో LIC గోల్డెన్ జూబ్లీ ఫౌండేషన్ తరపున స్వయం కృషి ట్రస్టుకు బస్సును అందజేశారు జోనల్ మేనేజర్ పునీత్ కుమార్. 1991 నుంచి మానసిక దివ్యాంగుల కోసం స్వయం కృషి సంస్థ పనిచేస్తోంది. ఉచిత హాస్టల్ వసతి కల్పిస్తూ వివిధ రంగాల్లో వారికి శిక్షణ అందిస్తోంది. ఆ సంస్థకు LIC అండగా ఉన్నామంటూ చేయూత అందించింది. స్వయం కృషి ట్రస్ట్లో 90 మందికి వసతి సదుపాయాన్ని పొందుతుండగా 45 మంది పగటి విద్యార్థులున్నారు. సమీప గ్రామాల్లో ఉండే నాన్ రెసిడెన్షియల్ విద్యార్థుల్ని ప్రతిరోజు తీసుకువెళ్లటానికి మరియు తిరిగి తీసుకురావటానికి LIC అందించిన స్కూల్ బస్ ఎంతగానో ఉపయోగపడుతుందని ట్రస్ట్ డైరెక్టర్ డాక్టర్ మంజులా కళ్యాణ్ సంతోషం వ్యక్తం చేశారు. తమ ట్రస్టు చేసిన కార్యక్రమాలకి అనేక అవార్డులొచ్చాయని తెలిపారు. బాలల దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్న ఈ సమయంలో LIC స్కూల్ బస్సుని అందించడం హర్షణీయమని ప్రశంసించారు. ఈ ప్రత్యేక పిల్లల కోసం స్వయం కృషి సంస్థ ఎంతగానో కృషి చేస్తుందని కొనియాడారు LIC zonal manager Puneet Kumar. వారి కృషిలో భాగం పంచుకోవాలని తమ వంతు సాయంగా బస్ అందించినట్లు తెలిపారు. LIC భారీ కార్పస్తో LIC గోల్డెన్ జూబ్లీ ఫౌండేషన్ని ఏర్పాటు చేసిందని, వచ్చే వడ్డీని సామాజిక సేవా కార్యక్రమాలకు మరియు విద్యార్థులకు స్కాలర్షిప్ల కోసం వెచ్చిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో GBV Ramaiah, regional manager G Madhusudan, LICకి చెందిన ఉన్నతాధికారులు పాల్గొన్నారు.